మా సిఇఓ సురేష్ సార్ కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని చూస్తూ, మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి. మరి అట్లానే కాంపిటేటివ్ లోనే కాకుండా మరి ఐపీలో కూడా మీ అందరికీ తెలుసు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనము టాప్ ర్యాంక్స్ మరి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా మన స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీకి four sixty six marks nine members తెచ్చుకున్నారు. అట్లానే four sixty five marks twenty five members తెచ్చుకున్నారు. అట్లానే బైపీసీలో కూడా ఫోర్ ఫార్టీకి four thirty five marks four members తెచ్చుకోవడం జరిగింది. అట్లానే సిఈసిలో కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి స్టేట్ టాపర్ గా నిలవడం, ఒక టూ మెంబర్స్ స్టేట్ టాపర్స్ గా నిలిచారు. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్ కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ ఒక ఫోర్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. వీరిలో three members nine ninety one తెచ్చుకున్న త్రీ మెంబర్స్ ఏమో ఎంపీసీ స్టూడెంట్స్, ఒక ఒక పర్సన్ మరి బైపీసీ స్టూడెంట్స్. అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్ లో కూడా సరస్వతి విద్యార్థులు అన్ని మరి ముందుంటారని చెప్పేసి మరి ఈ రోజు వచ్చిన ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి. మరి ఎంతో మంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీలని విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీ ఉండే నమ్మకం నమ్మకంతో మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము మరి పర్యవేక్షణలో ఉంటూ వాళ్ళకి ఎటువంటి విధ- ఇబ్బందులు కూడా లేకుండా, అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థల కంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి, మంచి భోజనం పెట్టి, మరి ఆ, అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపు వర్క్ చేసి మేము పేరెంట్స్ కి ఈ ఫలితాలను అందించి వాళ్ళందరూ ఆనందింపజేసే విధంగా మనం ఫలితాలను ఇవ్వడం జరిగింది. అట్లానే మరి ఆ, విద్యా సంస్థల డైరెక్టర్స్, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులందరూ మరి మేమంటే ఒక రకమైన అభిమానంతో మరి మా విద్యా సంస్థల్ని అ- అభిమానించడం జరుగుతుంది. మరి వాళ్ళందరి ఒకసారి నేను తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.